తెలంగాణ BJP అధ్యక్షుడికి సంబంధించి ఎంపికకి సంబంధించి గత కొన్ని నెలల నుంచి తర్జన భర్జన జరుగుతుంది, వేరు వేరు పేర్లు తెర మీదకి వస్తున్నాయి. ఎందుకు ఆలస్యం ఎందుకు అవుతుంది అంటారు ఎంపిక విషయంలో?
అంటే పార్టీకి ఇప్పుడు ఏం అర్జెన్సీ లేదనుకుంటుంది కావచ్చు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు వాస్తవంగా అర్జెన్సీ ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఏమో దూకుడు మీద ఉంది. సో వివిధ ప్రజా సమస్యలపైన కూడా బీఆర్ఎస్ చాలా యాక్టివ్గా ఉంది.
అవును
ఇప్పుడు రుణమాఫీ విషయం కావచ్చు, ఉద్యోగుల నియామకాలకు కావచ్చు, ఏ అవకాశాన్ని కూడా బీఆర్ఎస్ వదులుకోవడం లేదు. ఇప్పుడు నెక్స్ట్ రైతు యాత్ర కేసీఆర్ చేస్తాడు అని అంటున్నారు.
అవును,
సో ప్రతి విషయంలోనూ ఫీల్డ్ మీద బీఆర్ఎస్ ఉంది. వాస్తవంగా 35% ఓటింగ్ తెచ్చుకున్న బీజేపీ ఫీల్డ్ మీద లేదు. నాయకులు ఫీల్డ్ మీద ఉన్నారు. Bandi sanjay ఫీల్డ్ మీద ఉండొచ్చు, Kishan reddy ఫీల్డ్ మీద ఉండొచ్చు, మహేశ్వర్ రెడ్డి ఫీల్డ్ మీద ఉండొచ్చు, కానీ యాజ్ ఎ పార్టీగా ఫీల్డ్ మీద బీజేపీ లేదు. వ్యక్తులుగా రాజేందర్ కావచ్చు, Raghunandan rao కావచ్చు, ఎవరికి వాళ్ళు ఫీల్డ్ మీద ఉండొచ్చు, కానీ ఒక రాజకీయ పార్టీగా ఫీల్డ్ మీద లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ లాగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద పోరాటాలు కానీ యాక్షన్ కానీ ఏది లేదు. ఇప్పటికీ కూడా రాష్ట్ర రాజకీయాలు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ జరుగుతున్నాయి తప్ప బీజేపీ సైడ్ ప్లేయర్గానే ఉన్నారు. వాస్తవంగా పార్లమెంట్ ఎన్నికల్లో అంత ఓటింగ్ వచ్చాక బీజేపీ అలా ఉండడం ఆశ్చర్యమే. అలా ఉండటానికి కారణం ఏంటి అన్నప్పుడు ఒక రాష్ట్ర అధ్యక్షుడు లేకపోవడం కూడా ఒక ఫ్యాక్టర్. పర్మనెంట్ అధ్యక్షుడు ఇప్పుడు లేడని అనలేం, Kishan reddy అధ్యక్షుడిగా ఉన్నాడు, కానీ మారుస్తారనేది మార్చే విషయంలో ఒకటి ఏకాభిప్రాయం ఉండకపోవచ్చు. ఎందుకంటే Bandi sanjay పార్టీ అధ్యక్షుడిగా తొలగించాక బీజేపీ ఒక పెద్ద సవాల్ని ఎదుర్కొంది. అందువల్ల ఇప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. ఆ పొరపాటు ఇప్పటికీ బీజేపీని వెంటాడుతుంది. సో బండి సంజయ్ని ఎందుకు డ్రాప్ చేశారన్నది ఎవరికి అర్థం కాని అంశం. సో Etala Rajender అవుతాడు అని ఒక ప్రచారం జరిగింది, కానీ Etala Rajender పట్ల ఆర్ఎస్ఎస్ వ్యతిరేకంగా ఉంది, బీజేపీలోనే బలమైన వర్గాలు వ్యతిరేకంగా ఉన్నాయి అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. అలాంటప్పుడు మరి Etala Rajender కానప్పుడు ఇంకెవరు అన్నప్పుడు రామచంద్రరావు ఇలాంటి పేర్లు కూడా వస్తున్నాయి, మనోహర్ రెడ్డి ఇలాంటి పేర్లు వచ్చాయి. కానీ మనం బీజేపీ ముఖ్యమంత్రిగా బీసీని చేస్తామని ప్రామిస్ చేసి ఇప్పుడు పార్టీ అధ్యక్ష పదవి బీసీకి ఇవ్వకపోతే, అందులో అంతకుముందు బండి సంజయ్ని తొలగించిన తర్వాత ఇవ్వకపోతే ఏ రకమైన మెసేజ్ పోతుంది అన్న అనుమానం కూడా బీజేపీకి ఉంది.
వివాదరహితుడిగా కిషన్ రెడ్డిని కొనసాగిస్తారనేది కూడా జరుగుతూ ఉంది.
సో అందువల్ల స్టేటస్ కో మెయింటైన్ చేస్తే పంచాయతీ పోతుంది. ఇప్పుడు Kishan reddy బీసీ రెడ్డి అని చూడరు కదా, కిషన్ రెడ్డిని ఆ గ్రూపులు కూడా చూడరు.
అవును,
కిషన్ రెడ్డి లాయలు సీనియర్ కనుక Kishan reddy ఉన్నది కూడా ఎడాక్ అరేంజ్మెంట్ కనుక పర్మనెంట్గా కొత్తగా పెడితే ఎవరన్నా ఒకరు ఏదన్నా అనొచ్చు.
లాయలు సీనియరు.
సో ఉన్న పరిస్థితిని యథార్థ స్థితిని కొనసాగిస్తే సమస్య ఉండదు అనేటువంటి భావనలో కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కేంద్ర మంత్రి పదవులు ఇద్దరికే ఇచ్చారు. అక్కడ DK Aruna, మీకు Etala Rajender వీళ్ళంతా పోటీ పడ్డారు. సో అందువల్ల బీజేపీలో ఒక ఏకాభిప్రాయం రాకపోవడమే ఓ ముఖ్య కారణంగా కనబడుతుంది.
అంటే జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి Kishan reddy గారిని కంటిన్యూ చేసే అవకాశం ఉందా? దానికి దీనికి ఏదైనా లింక్ ఉండే అవకాశం ఉందా?
అంటే జిహెచ్ఎంసీ ఎన్నికలకు దానికి లింక్ ఏముంటుంది? జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేయాలన్న జీతం ఎన్నికలుగా స్థానిక ఎన్నికలు కూడా ఉన్నాయి కదా.
అవును.
అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. కిషన్ రెడ్డిని కంటిన్యూ చేయదలుచుకుంటే అసలు మారుస్తామని చర్చ ఎందుకు వస్తుంది? సో Kishan reddy ఆల్రెడీ కేంద్ర మంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు ఇన్ఛార్జ్గా ఉన్నాడు అక్టోబర్ వరకు. సో అందువల్ల కిషన్ రెడ్డిని కంటిన్యూ చేయదలుచుకుంటే అసలు ఆ డిస్కషన్ లేదు, ఆ చర్చ లేదు కదా. కిషన్ రెడ్డిని మారుస్తారు నిర్ణయానికి వచ్చారు కనుకనే ఈ చర్చ అంతా జరుగుతుంది. సో అందువల్ల ఈ చర్చ జరిగినప్పుడు ఈ మెయిన్గా రీజన్ ఎవరిని పెట్టాలి అనే విషయంలో ఒక ఏకాభిప్రాయానికి రాలేకపోవడమే. అది ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని పెట్టాలి, మొదటి నుంచి బీజేపీలో ఉన్న ఐడియాలజికల్ క్యాడర్ని పెట్టాలా, లేదు బయట నుంచి తర్వాత వచ్చినటువంటి వాళ్ళకి పెట్టాలా, కేసీఆర్ను వ్యతిరేకించడం అనే అంశం పైన ప్రాతిపదికగా పెట్టాలా, లేదా Revanth reddy పైన పోరాటం అనే ప్రాతిపదికగా పెట్టాలా, సో బీజేపీ కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ పరివారము అంగీకరించే నాయకుడిని పెట్టాలా, లేదా ఇతర పార్టీల నుంచి నాయకుల్ని లాక్క రాగలిగేటువంటి సామర్థ్యం ఉన్న వ్యక్తిని పెట్టాలా, ఇలాంటి ప్రశ్నలన్నీ మిగిలే ఉన్నాయి.